మంత్రి ఇలాకాలో పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా తయారైంది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కమాన్పూర్ మండల దౌర్భాగ్య పరిస్థితి. గతంలో మంత్రిగా తండ్రి నుండి తనయుని దాకా ఈ మంత్రి నియోజకవర్గాన్ని కమాన్పూర్ మండలాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రస్తుత మంత్రి శ్రీధర్ బాబు గారి హయాంలో వారి సొంత నియోజకవర్గ కమాన్పూర్ మండలంలో ప్రభుత్వ ఆసుపత్రి తీరు అగమ్య గోచరంగా తయారైంది. బూతు బంగ్లాలను తలపిస్తున్న స్టాఫ్ క్వార్టర్లు, వాటిని పునర్నిర్మాణం చేపట్టే పరిస్థితి లేకుండా పోయింది. తండ్రి హయాంలో నిర్మాణం చేపట్టిన ఇప్పటి వరకు శ్రీధర్ బాబు గారు 2 పర్యాయాలు మంత్రిగా మరియు 3 పర్యాయాలు 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ కనీసం ఒక్క ఫౌండేషన్ కూడా వేయలేదంటే పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో మనం ఒకసారి కళ్ళకు కట్టిన విధంగా చూడవచ్చు. కమాన్పూర్ బస్టాండ్ నాడు పోలీసుల స్మారక చిహ్నంగా ఇక్కడ నిర్మాణం చేపట్టినటువంటి స్థానిక బస్టాండ్ నేడు అధ్వానమైన పరిస్థితిలోకి వెళ్ళింది. దీనిని పునర్నిర్మాణం చేపట్టే పరిస్థితి లేకుండా పోయింది. గతంలో 2014 కంటే ముందు కూడా ఇక్కడ మంత్రిగా నిర్వహించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి సొంత నియోజకవర్గం కమాన్పూర్ మండల బస్టాండ్, మండల కేంద్రం యొక్క బస్టాండ్ పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆయన యొక్క పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది. ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఏదైతే తాను చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఇతరులకు కనబడకుండా చేసే విధంగా మాత్రమే కొనసాగుతున్న పరిపాలన. గతంలో మంత్రిగా, ప్రస్తుతం మంత్రిగా, ఒక స్థాయిలో ముఖ్యమంత్రి, తర్వాత ముఖ్యమంత్రిగా కొనసాగిన తండ్రి విగ్రహం నుండి పెంచికల్పేట రోడ్డు వరకు 4 కోట్ల నిధులు మంజూరు చేశామని చెప్పి ఎంపీ ఎన్నికలు కాగానే పాలాభిషేకాలు చేసినటువంటి సదరు కాంగ్రెస్ పార్టీ నిర్వాహకం చూస్తే మనకు ఇప్పుడు అద్దం పట్టినట్టుగా ఉంటుంది. ఏదో తూతూ మంత్రంగా మమ అనిపించే విధంగా 4 కోట్ల పనులు టెండర్ పిలుస్తున్నామని చెప్పి సంవత్సరన్నర కాలం గడిచినప్పటికీ కూడా అటు ఇటుగా ఒక 100 మీటర్లు పనిని చేసినట్టు, రోడ్డును వెడల్పు చేస్తున్నట్టు చేసి.